Good morning DSC aspirants, welcome to our channel Radhika DSC classes. Already విద్యా దృక్పథాల్లో నేను అయితే టూ లెసన్స్ బిట్స్ చేసేసాను, మీకు చూపించాను. అంటే టెక్స్ట్ బుక్లో ఉన్నాయి, చాలా ఇంపార్టెంట్, మార్క్స్ రావడానికి అవకాశం ఉంది. లేని వాళ్ళందరూ, బుక్ లేని వాళ్ళు యూస్ చేసుకుంటారనే ఉద్దేశంతో దీనిలో బిట్స్ అయితే చూపిస్తున్నాను. ప్రతి లెసన్కి వెనకాల బిట్స్ ఇస్తున్నారు. ఇప్పుడు ఇది థర్డ్ లెసన్ వచ్చి విద్య చారిత్రక దృక్పథాలు ఉంది కదా, అంటే ఏం లేదు, స్వతంత్రం పూర్వం ఎన్ని కమిటీలు ఉన్నాయి, స్వతంత్రానంతరం ఎన్ని కమిటీలు ఉన్నాయి ఆల్రెడీ నేను చేసేసాను, ప్లేలిస్ట్లో పెట్టాను చూడండి, ఒకసారి యూస్ చేసుకోండి. టెక్స్ట్ బుక్లో బిట్స్ అన్నీ చేశాను, విద్యా దృక్పథాలు పార్ట్ అని చెప్పి నేనైతే ప్లేలిస్ట్లో పెట్టాను, యూస్ చేసుకోండి. ఈరోజు వచ్చి టాపిక్ చూడండి, 10 బిట్స్ రెడీ చేసిన 10 బిట్స్ కూడా ఉన్నాయి ఆల్రెడీ. ప్రతిరోజు నేను 10 బిట్స్ చేస్తున్నాను, ప్లస్ టెక్స్ట్ బుక్లోంచి బిట్స్ అయితే మీకు డైరెక్ట్ బిట్స్ చూపిస్తున్నాను, ఎందుకంటే మీకు యూజ్ అవుతుంది, కంపల్సరీ మార్క్స్ వస్తుంది, మార్క్స్ రావడానికి అవకాశం ఉంది. సో చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ విద్యార్థి దశ ఏ ఆశ్రమాన్ని పరిగణిస్తారు? ఆల్రెడీ ప్రిపేర్ అయ్యాను కాబట్టి నేను ఇలా పెట్టేసుకున్నాను, మీకు కూడా యూజ్ అవుతుంది చూడండి. విద్యార్థి దశ అని ఏ ఆశ్రమాన్ని పరిగణిస్తారు? విద్యార్థి దశ అంటే బ్రహ్మచర్యాశ్రమం, గృహస్థాశ్రమం కాదు, వానప్రస్థం కాదు, అది కాదు. నెక్స్ట్, వైద్య విద్యలో అత్యంత ఉన్నతమైన విద్యాపీఠం తక్షశిల. వైద్య విద్యలో అత్యంత ఉన్నతమైన విద్యాపీఠం ఏంటంటే తక్షశిల. లౌకిక విద్యా విధానాన్ని అనుసరించిన వారు అక్బర్. అక్బర్ సర్వమతాలని ప్రోత్సహించాడు కాబట్టి లౌకిక విధానాన్ని అనుసరించాడు అనమాట. నెక్స్ట్, అధోముఖ వడపోత సిద్ధాంతం ప్రతిపాదించింది. అధోముఖ వడపోత సిద్ధాంతం ప్రతిపాదించింది లార్డ్ మెకాలే. చాలా ఇంపార్టెంట్, ఒకసారి ఆల్రెడీ వచ్చింది బిట్టు. కలకత్తా, మద్రాసు, బొంబాయి. ఈ బిట్టుని మనం ఎన్నోసార్లు చూస్తూ ఉంటాం, ప్రతిరోజు కంటెంట్లో కూడా చూస్తాం. ఓకేనా? 1857 విశ్వవిద్యాలయాలు స్థాపించింది 1857. హిందీని తప్పనిసరిగా చేయాలని ప్రతిపాదించిన కమిషన్ మొదలయార్ కమిషన్ 1952, సెకండరీ విద్యా కమిషన్ అని కూడా అంటారు. హిందీని తప్పనిసరిగా బోధించాలని చెప్పిన కమిషన్ అనమాట, సెకండరీ విద్యా కమిషన్. ఓకే, ఉచిత నిర్బంధ విద్య అంటే 6 నుండి 10 సంవత్సరాల పిల్లలకు ప్రవేశపెట్టాలని మొదటిసారిగా సూచించింది గోపాలకృష్ణ గోఖలే తీర్మానం. 1911లోనే తీర్మానించారు ఆయన, గోపాలకృష్ణ గోఖలే తీర్మానం, ఉచిత నిర్బంధ విద్య అనేది. అయితే ఇక్కడ 6 to 10 years. సాంఘిక ఉపయోగ ఉత్పాదక కృత్యాలు SUPW ప్రవేశపెట్టాలని సూచించిన కమిషన్ ఈశ్వరిభాయ్ పటేల్ కమిషన్. SUPWని ప్రవేశపెట్టాలని చెప్పింది ఈశ్వరిభాయ్ పటేల్ కమిషన్.
గ్రామీణ విశ్వవిద్యాలయాలు ప్రతిపాదించాలని చెప్పింది Radhakrishnan commission. Already Radhakrishnan commission చూడండి ఒకసారి, నేను ప్లేలిస్ట్లో పెట్టాను. మొత్తం విద్యా దృక్పథాలు లైన్గా మొత్తం అంతా ఒక టాపిక్ ఒక దగ్గర తీసుకొచ్చి ప్లేలిస్ట్లో పెడుతున్నాను చూడండి, యూస్ చేసుకోండి. టెక్స్ట్ బుక్ లేని వాళ్ళకి చాలా ఇంపార్టెంట్. ఏ కమిటీ సిఫార్సుల ఆధారంగా ప్రభుత్వం ప్రాథమిక పాఠశాలను విస్తారంగా నెలకొల్పింది? ఏ కమిటీ సిఫార్సుల ఆధారంగా నెలకొల్పింది? హంటర్ కమిషన్ ప్రాథమిక పాఠశాలలు. ఓకే, పూర్వ ప్రాథమిక ప్రాథమికోన్నత స్థాయిలో హోంవర్క్ స్కూల్ బ్యాగ్ నిషేధించాలని చెప్పింది యశ్పాల్ కమిటీ. యశ్పాల్ కమిటీ స్కూల్ బ్యాగ్ నిషేధించాలని చెప్పింది. మొదలియార్ కమిషన్ సూచనలు 5+3+4+3 విద్యా విధానం, హయ్యర్ సెకండరీ వరకు మాతృభాషలో బోధన, బహుళార్థ సాధక పాఠశాలల ఏర్పాటు, ఇవన్నీ కూడా మొదలియార్ కమిషన్ సూచించింది. నెక్స్ట్, వృధా స్తబ్దత నిర్మూలనకు ప్రాధాన్యతనిచ్చిన committee Hartog committee. Committee years కూడా చాలా ఇంపార్టెంట్ చూడండి. కొఠారి కమిషన్ సూచనలు. కొఠారి కమిషన్ సూచనలు ఏంటంటే విద్య జాతీయ వికాసం అభివృద్ధి, భారతదేశ భవిష్యత్తు తరగతి గదుల్లో రూపుదిద్దుకుంటుందని చెప్పింది కొఠారి కమిషన్. ఉపాధ్యాయ శిక్షణా సంస్థలు ఎన్ని రోజులు పనిచేయాలి? 230 రోజులు పనిచేయాలని చెప్పింది. ఇవన్నీ కూడా కొఠారి కమిషన్ సూచనలు. జతపరచమన్నాడు. మనకి ఎక్కువ జతపరచడం ఇప్పుడు ఏంటంటే ఫిల్టర్ చేయడం కోసం జతపరచడం చాలా సార్లు వస్తుంది. సో మీరు జతపరచడం కూడా చూడండి. Learning to do Malcolm Adiseshaiah. భారరహిత అభ్యసనం యశ్పాల్ కమిటీ. అంటే బరువు ఎక్కువ ఉండకూడదు స్కూల్ బ్యాగ్స్కి అని చెప్పింది యశ్పాల్ కమిటీ. విద్యారంగంలో సవాళ్లు భవిష్యత్తు దృక్పథం చెప్పింది జాతీయ విద్యా విధానం 1986. గాంధీ D2. ఒకసారి చూడండి, ఇది లెర్నింగ్ టు do చెప్పింది మల్కం ఆదిశేషయ్య. భారరహిత అభ్యసనం 4 యశ్పాల్ కరెక్ట్. సి విద్యారంగంలో సవాళ్లు భవిష్యత్తు దృక్పథం చెప్పింది C2 జాతీయ విద్యా విధానం గాంధీ ఆచార్య రామ్మూర్తి కమిటీ.
నెక్స్ట్, వార్ధా ప్రణాళిక ప్రవేశపెట్టిన సంవత్సరం బేసిక్ విద్యా విధానం 1937. ఈ క్రింది వాటిని జతపరచండి అన్నాడు. బిస్మిల్లా, బిస్మిల్లా అంటే మహమ్మదీయులు మక్తబ్లో ప్రవేశ ఉత్సవం అన్నమాట. మక్తబ్లు అంటే ప్రాథమిక పాఠశాలలు. సమనేర్లు, సమనేర్లు అంటే బౌద్ధ విద్యా విధానంలో శిష్యరికం స్వీకరించిన వారిని సమనేర్లు అంటారు. పబ్బజ్జ అంటే గోయింగ్ ఫోర్త్. ఆయుష్మికం ముక్తి మోక్షం పొందడానికి ఉపయోగపడే విద్య. క్రింది వాటిని జతపరచండి. లార్డ్ హోర్డింగ్ వుడ్స్ డిస్పౌచ్ 1854. రిప్పన్. గాంధీ అంటే బేసిక్ విద్య. లార్డ్ కర్జన్ విశ్వవిద్యాలయ కమిషన్ 1902. నెక్స్ట్, శ్రవణం మననం నిధిధ్యాసనం ఏ మతం యొక్క అభ్యసన ప్రక్రియ? వేదకాలంలో విద్యా విధానం ఇది. ప్రీ ప్రైమరీ పూర్వ ప్రాథమిక విద్య సూచించిన కమిటీ సార్జెంట్. NCF 2005 ప్రకారం ఉపాధ్యాయుని పాత్ర అనుసంధానకర్త అన్నమాట. నిర్దేశకుడు, అనుసంధానకర్త, నిర్దేశకుడు. ఆన్సర్స్ చూద్దాం ఒకసారి. NCF 2005 ప్రతిపాదించిన ప్రధాన మార్పు విస్తృత సామాజిక పరిసరాల్లో అభ్యసనం. NCF 2005 ప్రకారం మూల్యాంకనం స్వభావం డాష్గా ఉండాలి, నిరంతరం ఉండాలి. మూల్యాంకనం అనేది నిరంతరంగా జరుగుతూ ఉండాలని. పిల్లవాడిని ఈ విధంగా చూడటం సరైన ధోరణి. నిరంతరం స్వీయ జ్ఞాన నిర్మాణకర్తగా, శిక్షణ పొందే ప్రాణిగా కాదు, ప్రోగ్రాం నిక్షిప్తం చేసే కంప్యూటర్గా కాదు, భావి మానవుడిగా కాదు, నిరంతరం స్వీయ జ్ఞానం అంటే నిరంతరం నేర్చుకునే విధంగా అతన్ని తయారు చేయాలన్నమాట విద్యార్థిని. ఎలిమెంటరీ విద్య లక్షణం కానిది మాతృభాష పట్ల నిర్లక్ష్యం. ఎలిమెంటరీ విద్య అనేది మాతృభాషలో జరగాలని ప్రతి అందరూ కోరుకుంటున్నారు. సో మాతృభాష పట్ల నిర్లక్ష్యం అనేది ఉండకూడదు. కానిది అన్నాడు కదా, నెగిటివ్ స్టేట్మెంట్, ఇది నెగిటివ్ స్టేట్మెంట్. ఓకే, ఇక్కడ ఆన్సర్స్ చూడండి. 21 బిట్ బి అని ఉంది కదా, ఇక్కడ కొంచెం కన్ఫ్యూజ్ అయ్యాము. అనుసంధానకర్త. ఓకే, నెక్స్ట్ 15th ఒకటి ఒకసారి చూద్దాం. 15th C అని ఉంది, ABC ఇది ఇచ్చాడు. ఒకసారి ఓకేనా ఫ్రెండ్స్, ఒకసారి ఆన్సర్స్ అయితే చూసుకోండి మీరు కూడా. ఓకే, నెక్స్ట్ ఇప్పుడు మన 10 బిట్స్, ప్రతిరోజు 10 బిట్స్ చూస్తున్నాం కదా. సరిగ్గా చదవలేకపోవటం, నిశ్శబ్ద శాబ్దిక పఠనం ద్వారా కానీ చదవటంలో సమస్యలు ఏ అభ్యసన వైకల్య రకానికి చెందింది? సరిగ్గా చదవలేకపోవటం, నిశ్శబ్ద శాబ్దిక పఠనం ద్వారా కానీ చదవటంలో సమస్యలు వస్తే ఏ అభ్యసన వైకల్య రకానికి చెందింది? చదవలేకపోవటం అంటే ఏంటి? పఠనమా, మననమా, శ్రవణమా? మీరే ఆలోచించండి. ఓకే, నెక్స్ట్, ఒక వ్యక్తి సాధారణ విజువల్ అంటే సాధారణ దృష్టికోణం ఎంత? 20/200, 50/200, 25/200, 80/80, 8/80. జ్ఞాన ప్రక్రియలో అత్యధిక స్థాయిగా ఉపయోగపడే జ్ఞానేంద్రియం సర్వేంద్రియానం నయనం ప్రధానం అంటారు కదా. ఓకే, తెలిసిందే. ఎలక్ట్రానిక్ గోడ గడియారం చేసే శబ్ద పరిమాణం 0నా, 50నా, 150 డెసిబుల్సా, 120 డెసిబుల్సా? ఎలక్ట్రానిక్ గోడ గడియారం. నెక్స్ట్, వినడం, చెప్పడం, చదవడం, రాయడం అనే ముఖ్య ప్రక్రియల్లో మొదటగా అలవాటు కావాల్సిన ప్రక్రియ ఏది? ఓకే, అందులో కోసం లూయి బ్రెయిలీ రూపొందించిన అంటే చుక్కలు ఉంటాయి, లిపిలో కొన్ని చుక్కలు ఉంటాయి, అవి ఎన్ని చుక్కలు అని అడుగుతున్నారు ఇక్కడ. 4ఆ, 6ఆ, 5ఆ, 10ఆ? పిల్లల్లో వెట్టి చాకిరీ నిర్మూలనకు సూచిస్తున్న ఆర్టికల్. నెక్స్ట్, బాలల హక్కుల చట్టం రూపొందించబడింది 1989, 92, 1972, 1986. జాతీయ సాక్షరతా మిషన్ May 5th 1998, February 10th 1996, December 11th 1996, February 15th 1986. Supreme Court దేశవ్యాప్తంగా మధ్యాహ్న భోజన పథకాన్ని అమలు చేయాలని తీర్పునిచ్చింది. చాలా ఇంపార్టెంట్. తీర్పునిచ్చిన సంవత్సరం ఏది? ఓకేనా? ఒకసారి మీకు ఎన్ని మార్క్స్ వచ్చినా కనీసం గెస్ చేయండి, ఆ తర్వాత ఆన్సర్ చూడటానికి ట్రై చేయండి. ఇవిగోండి ఆన్సర్స్ 41 దగ్గర నుంచి 50 వరకు. ఓకేనా? ఇవి ఫ్రెండ్స్, ఒకసారి అందరూ లైక్ చేయండి. లైక్ చేస్తే ఇంకొంతమంది బుక్స్ లేని వాళ్ళకి యూజ్ అవుద్ది. సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. ప్లేలిస్ట్లో ఉన్న వీడియోస్ అన్నీ చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎగ్జామ్స్ మాత్రం మార్చ్ 15th ఎట్టి పరిస్థితుల్లో మార్చిలో వేస్తారు. మీరైతే టైం వేస్ట్ చేయొద్దు. నేను ప్రతిరోజు 2 వీడియోస్ చేస్తున్నాను. ఇంటర్మీడియట్ దగ్గర నుంచి ఫస్ట్ టెక్స్ట్ బుక్స్ అన్నీ క్లియర్గా చదవండి. టెక్స్ట్ బుక్స్ చదివిన తర్వాత ఇంటర్మీడియట్ రిలేటెడ్ టాపిక్స్ అన్నీ చదవండి. ముందు 10th వరకు కంపల్సరీ అన్నీ చదవండి. 10th వరకు చదివిన తర్వాత మీరు నెక్స్ట్ ఇంటర్మీడియట్ లెవెల్లో ఉన్న సిలబస్ అంతా కంప్లీట్ చేసుకోండి. Okay, thank you.